దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. క్రీస్తునందు సహోదరులారా, మరొక పర్యాయము ఎలాగా మరి సమకూడి ప్రభువును స్తుతించడానికి, ఆయన మాటలు ధ్యానించడానికి ప్రభు మనకి చక్కని మరి అవకాశం ఇచ్చి ఉన్నాడు. క్రీస్తునందు సహోదరులారా, కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటలు మనందరం కూడా ధ్యానించే వారు ఉందాం. బైబిల్ గ్రంథములో రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడు అధ్యాయము ఐదో వచనాన్ని మనం చదువుకుందాం. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం ఐదో వచనంలో,
అమర్యాదగా నడువరు
మీరు విశ్వాసమునకు గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే శోధించుకుని చూచుకొనుడి.
గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే శోధించుకొని చూచుకొనుడి.
మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేరో మిమ్మల్ని మీరే శోధించుకుని చూచుకొనుడి.
శోధించుకొని చూచుకొనుడి.
దేవుని బిడ్డలారా, క్రైస్తవ వ్యవస్థలో ప్రతి క్రైస్తవుణ్ణి పిలిచే మాట ఏంటంటే విశ్వాసులు. ఏంటండి? విశ్వాసులు. అసలు ఈనాడు క్రైస్తత్వము నడుస్తుందంటే దేని మీద నడుస్తుందంటే విశ్వాసముతో నడిపించబడుతూ ఉంది. అయితే అపోస్తులుడైనటువంటి పౌలు గారు అంటూ ఉన్నారు, మీరు విశ్వాసము గలవారి ఉన్నారో లేరో పరీక్షించుకునుడి, దేని బిడ్డలారా పరిశీలన చేయండి అని తెలియపరుస్తూ ఉన్నారు. మన అందరి జీవితంలో ఏముండాలంటే విశ్వాసం ఉండాలి. ఏముండాలంటే అండి విశ్వాసం ఉండాలి. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే ఏడు రకాలైనటువంటి విశ్వాసములు ఉన్నాయి. ఎన్ని రకాలంటే అండి? ఏడు రకాలైనటువంటి విశ్వాసములు ఉన్నాయి. మత్తయి సువార్త పదమూడో అధ్యాయము యాభై ఎనిమిదో వచనాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త పదమూడో అధ్యాయము యాభై ఎనిమిదో వచనంలో ఇలాగ రాయబడి ఉంది, వారు అవిశ్వాసమును బట్టి ఆయన అక్కడ అనేకమైన అద్భుతములు చేయలేదు.
వారి అవిశ్వాసమును బట్టి ఆయన అక్కడ అనేకమైన అద్భుతములు చేయలేదు.
దేవుని బిడ్డలారా, అవిశ్వాసము. ఏ విశ్వాసం అంటే అండి? అవిశ్వాసము. ఒకప్పుడు మనందరం కూడా అవిశ్వాసమే, కానీ యేసుక్రీస్తుని విశ్వసించి సొంత రక్షకునిగా అంగీకరించి మనందరం కూడా విశ్వాసములోనికి మరి మనమందరం కూడా నడుచుకుంటూ ఉన్నాం. అవిశ్వాసము చేత అక్కడ దేవుని కార్యాలు జరగలేదు. దేవుని బిడ్డలారా, మనలో కూడా దేవుని యొక్క కార్యాలు చూడాలంటే మనలో ఏముండాలంటే విశ్వాసం ఉండాలి. అవిశ్వాసం అనేది మనలో ఉండకూడదు. దేవుని కార్యాలు జరగనివ్వకుండా చేసేది ఏదైనా ఉందంటే మనలో అవిశ్వాసం. దేవుని యొక్క అద్భుతాలు చూడనివ్వకుండా, దేవుని మేళ్ళు అనుభవించనివ్వకుండా మనలో దేని బిడ్డలారా కలిగించేది ఏంటంటే అవిశ్వాసము. ఈ అవిశ్వాసము నీలో ఉన్నంతసేపు దేవుని యొక్క కార్యాలు చూడలేము. దేవుని యొక్క కార్యాలు చూడాలంటే మనలో విశ్వాసం ఉండాలి. చూడండి, మంచి లైట్ కొన్నారు దేని బిడ్డలారా, ఈ లైట్ వెలగాలంటే దీనికి ఏముండాలి? కరెంట్ ఉండాలి. కరెంట్ లేకపోతే అది ఏమవదు, వెలగదు. అలాగే దేని బిడ్డలారా, దేవుడు కార్యాలు చేయడానికి సిద్ధంగానే ఉన్నాడు. ఆ మన జీవితంలో అది మనం చూడాలంటే మనలో కూడా ఏముండాలంటే విశ్వాసం ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా అవిశ్వాసము. అవిశ్వాసం ఉన్నంతసేపు మనం దేవుని యొక్క కార్యాలు చూడలేము. రెండవదిగా మనం చూసినట్లయితే దేని బిడ్డలారా, రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై వచనాన్ని మనం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము
అవిశ్వాసం వలన
అవిశ్వాసం వలన దేవుని వాగ్దానమును గూర్చి ఆ విశ్వాసము వలన
సరిగ్గా చదవండి.
అవిశ్వాసం
అవిశ్వాసము వలన దేవుని వాగ్దానము గూర్చి సందేహింపక దేవుని మహిమపరిచి
వలన దేవుని వాగ్దానము సందేహింపక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి
ఆ నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలము పొందెను.
విశ్వాసం వలన బలమునందెను.
దేవుని వాగ్దానాన్ని, దేవుడు చేసిన ప్రమాణము, దేవుడు చేసినటువంటి దేవుడిచ్చిన మాట అతని జీవితంలో నెరవేర్చుకోవడానికి అతను ఏం కలిగి ఉన్నాడంటే సందేహించలేదంటే. రెండవదిగా మన విశ్వాసం ఒక్కొక్కసారి మనల్ని ఏం చేస్తుందంటే సందేహంలోకి నెట్టుతా ఉంటది. మనలో సందేహం వస్తూ ఉంటది. మనం సందేహిస్తే సందేహించే వారుగా ఉంటాం. దేని బిడ్డలారా, మనము ఒక్కొక్కసారి అవిశ్వాసముతో మాట్లాడుతూ ఉంటాం. అయితే అబ్రహాము అతను ఏం కలిగిన వాడుకున్నాడంటే అవిశ్వాసమును దేవుని బిడ్డలారా అతనిలోనికి రానివ్వకుండా, విశ్వాసం అనేది ఏమాత్రం కూడా సందేహించకుండా దేవుడు ఇవ్వబోతున్నటువంటి నెరవేర్చబోతున్నటువంటి వాగ్దానం కొరకు అతను ఏం కలిగి ఉన్నాడంటే బలమైనటువంటి విశ్వాసము కలిగి ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా విశ్వాసం అనేది రానివ్వకుండా మనం ఏం చేయాలంటే ప్రార్థించేవారుగా ఉండాలి. ప్రభువా, నాలో నీవు నువ్వు చేయబోతున్న కార్యాలు ఏమాత్రం కూడా నేను సందేహించకుండా, సందేహపడకుండా, అయా నాలో బలమైన విశ్వాసము, అబ్రహాముకు ఉన్నటువంటి విశ్వాసము నాకు దయచేయదేవా అని మనం ఏం చేయాలంటే ప్రార్థించేవారుగా ఉండాలి. ఒకటి అవిశ్వాసము, రెండు సందేహపరిచేటువంటి విశ్వాసం ఉంది. దేని బిడ్డలారా, మరి అవ్వమ్మ నమ్మింది. దేవుడు అన్నాడు ఇది తింటే నువ్వు చస్తావని దేవుడు చెప్పినప్పుడు విన్నది, నమ్మింది, విశ్వసించింది. చాలా దినములు దేని బిడ్డలారా ఆ పండు ముట్టుకోలేదు. కానీ ఎప్పుడైతే దుష్టుడు వచ్చి ఆమెను సందేహపరిచాడు, ఇది నిజమా అన్నాడు. అంతే. ఏమన్నాడంటండి, ఇది నిజమా అని ఆమెలో సందేహాన్ని పెట్టాడు. ఆమెలో అవిశ్వాసాన్ని అనేటువంటి బీజం ఏం చేశాడంటే విత్తేశాడు. ఎప్పుడైతే ఆమె సాతాను యొక్క మాటలు విందో, సాతాను యొక్క మాటలు నమ్మిందో, సాతాను యొక్క మాటలు ఎప్పుడైతే విశ్వసించిందో తన కుటుంబాన్ని ఏం చేసుకుందంటే విచ్ఛిన్నంగా మార్చుకుంది. మనలో సందేహము కలిగేటువంటి విశ్వాసం ఉండకూడదు. పరిపూర్ణంగా ఏం చేయాలంటే విశ్వసించే వారుగా ఉండాలి. మూడవదిగా చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుందాం.
వా- కాగా అవిశ్వాసం చేతనే వారు ప్రవేశింపలేకపోయిరని గ్రహించుచున్నాము.
కాగా అవిశ్వాసము చేతనే వారు ప్రవేశింపలేకపోయారని గ్రహించుచున్నాము. మన పితరులైన ఇశ్రాయేలు ప్రజలు దేవుడు వారికి పాలు తేలు ప్రవహించు దేశానికి నడిపిస్తానని, వారికి స్వాస్థ్యముగా ఇస్తానని దేవుడు వాగ్దానం చేసినప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా విన్నారు, విశ్వసించారు, నమ్మారు. నాయకుడైన మోసే మాట విని వెంబడించారు. కొన్ని దినములు బాగానే ఉంది దేని బిడ్డలారా, కానీ రాను రాను వారిలో ఏమొచ్చిందంటే అవిశ్వాసం వచ్చింది. చాలా మంది ఆ ఆ కనాను అనేటువంటి దేశానికి ప్రయాణమయ్యారు. కానీ కొద్దిమందే ఏమయ్యారంటే దాన్ని స్వాస్థ్యముగా దేని బిడ్డలారా పొందుకున్నారు. మిగతా వారు ఏమైపోయారంటే వారిలో అవిశ్వాసం వచ్చిందంటే. ఎందుకనంటే దుష్టుడు మనం ముందుకు సాగుతుంటే వెనక్కి లాగుతూ ఉంటాడు. దుష్టుడు ఏం చేస్తాడంటే అండి, మన విశ్వాసంలో ముందుకు సాగిపోతుంటుంటే దుష్టుడు ఏం చేస్తుంటాడంటే అండి, మనల్ని వెనక్కి లాగుతూ ఉంటాడు. విసర్జించిన దాని దాని వైపు మరలా ఇష్టం కలిగించేటట్లుగా దుష్టుడు వెనక్కి లాగుతూ ఉంటాడు. ఇశ్రాయేలు ప్రజలు సాగుతూనే సాగుతూనే వారి యొక్క దృష్టి, వారి యొక్క మనసు అంతా ఎక్కడుండేదంటే విడిచిపెట్టి వచ్చినటువంటి ఐగుప్తులో ఉన్నటువంటి ఆచారాలు, పద్ధతులు, అక్కడ ఉన్నటువంటి దేని బిడ్డలారా కొన్నింటిని వారు విడిచిపెట్టలేకపోయారు. అవి వారి మనసులో స్థిరపరిచేసుకున్నారు కాబట్టి దేని బిడ్డలారా వారు పూర్తిగా విశ్వాసంతో ముందుకు సాగలేకపోయారు. అందుకనే వారు అవిశ్వాసము చేత ఎందులోకి వెళ్ళకపోయారంటండి, ఒక రకంగా దేవుని రాజ్యానికి చేరలేకపోయారు. ఈరోజు దేని బిడ్డలారా విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యము అని వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుని రాజ్యంలోకి మనం ప్రవేశించాలన్నా, దేవుని రాజ్యంలో మనం ఉండాలన్నా, దేవుని రాజ్యంలో మనం దేని బిడ్డలారా అది మనం అనుభవించాలన్నా మనలో విశ్వాసం ఉండాలి. ఏ విశ్వాసం అంటే దేవుని రాజ్యానికి వెళ్ళకుండా వెనక్కి లాగేటువంటి అవిశ్వాసము.
ఒకటి అవిశ్వాసము, అంటే దేవుని కార్యాలు జరగలేనటువంటి, దేవుని కార్యాలు చూడనివ్వకుండా చేసేటువంటి అవిశ్వాసం. రెండు, సందేహము కలిగించే విశ్వాసం. మూడు, వారు ఏం చేశారంటే అండి, అవిశ్వాసము చేతనే దేవుని యొక్క రాజ్యంలోకి చేరలేకపోయారు. ఈరోజు మనలో అలాంటి విశ్వాసం ఉండకూడదు. పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే ఎలాంటి విశ్వాసం కలిగి ఉండాలో వాక్యము సెలవిస్తూ ఉంది. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము ముప్పై ఒకటో వచనములో ఇలాగ రాయబడి ఉంది అంటే, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడి. ఇక్కడ పేతురు అల్ప విశ్వాసము కలిగి ఉన్నాడు. విశ్వాసం కలిగి ఉన్నాడు కానీ కొద్దిగా కలిగి ఉన్నాడు. విశ్వాసం కలిగి ఉన్నాడు కానీ దేని బిడ్డలారా, అది ఆ అతనికి అద్భుతము చేయలేనంతగా దేని బిడ్డలారా సరితూగలేనంత విశ్వాసం కలిగి ఉన్నాడు. సందేహిస్తూ ఉన్నాడు. దేని బిడ్డలారా, ఎప్పుడైతే మనం సందేహించామో, మనం ఎప్పుడైతే మనం సంకోచించామో ఏమైపోయాడంటే మునిగిపోతున్నాడంటే. ఈ లోకంలో మనం మునిగిపోకుండా పడిపోకుండా ఉండాలంటే మనలో దేని బిడ్డలారా బలమైన విశ్వాసము ఉండాలి. ఏ విశ్వాసం అంటే అండి, బలమైన విశ్వాసము కలిగి ఉండాలి. ప్రభా, ఈ లోకయాత్రలో శ్రమల్లో నేను మునిగిపోకుండా, ఇబ్బందుల్లో కొలిమిలో నేను కొట్టుకుపోకుండా నేను నిలబడాలి, స్థిరపడాలి అని నాకు అలాంటి బలమైన విశ్వాసం నాకు దయచేయండి దేవా అని మనం ఏం చేయాలంటే అండి, ప్రార్థించేవారుగా ఉండాలి. ఇక్కడ చూడండి దేని బిడ్డలారా, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడుతుంది? మనకి ఎన్ని శ్రమలు వచ్చినా దేని బిడ్డలారా, బంధువులు విడిచినా, స్నేహితులు విడిచినా, ఆప్తులు విడిచినా, ఎవరు విడిచినప్పటికీ మనం సందేహపడకుండా దేవుడే మనకి ఆప్తుడు, దేవుడే మనకి తండ్రి, దేవుడే మనకి ఆదరణకర్త, ఆయన మనకి సమస్తమని విశ్వసించి ఏం చేయాలంటే విశ్వాసంతో ముందుకి సాగిపోయే వారు ఉండాలి. మనం ఎప్పుడైతే సందేహపడుతున్నామో అప్పుడే ఏమవుతుందంట, మునిగిపోతున్నామంటే. పేతురు ఏమైపోయాడంటే అండి, యేసు వైపు చూచినంతసేపు, విశ్వసించినంతసేపు అతను నీటి మీద నడవసాగాడు. ఎప్పుడైతే గాలి వైపు చూచాడో, సందేహించాడో, అతను ఏమయ్యాడంట, మునిగిపోతున్నాడు. మనకు అలాంటి విశ్వాసం ఉండకూడదు. అల్ప విశ్వాసము ఉండకూడదు. పరిపూర్ణమైన విశ్వాసము మనం కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. చూడండి దేని బిడ్డలారా, అదే మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఒక స్త్రీ గురించి ఒక మాట రాయబడి ఉంది.
అందుకు యేసు, అమ్మా అమ్మా నీ విశ్వాసం గొప్పది,
అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాకని ఆమెతో చెప్పెను.
నీవు కోరినట్టే నీకు అవునుగాకని ఆమెతో చెప్పెను.
దేవుడిస్తాడు, చేయగలడు, గొప్ప కార్యాలు చేయగలడు, అద్భుతం చేయగలడు, ఈ సమస్య నుంచి విడిపించగలడు అనేటువంటి గొప్ప విశ్వాసము కనాను అనేటువంటి ఒక స్త్రీ కలిగి ఉందంటే యేసుక్రీస్తు వారు అంటున్నారు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, your faith is great.
దేని బిడ్డలారా, మనలో కూడా గొప్ప విశ్వాసం మనం కలిగి ఉండాలి. ఏ విశ్వాసం అంటే అండి? గొప్ప విశ్వాసం. ఎందుకు ఆమె గొప్ప విశ్వాసం అంటాడు? యేసుక్రీస్తు వారు ఆమెని అక్కడ పరిశోధిస్తూ ఉన్నాడు. దేని బిడ్డలారా, కుక్క పిల్లలకి ఏం చేయకూడదంట? రొట్టె ముక్కలు వేయకూడదు కదా అని. దేని బిడ్డలారా, అయితే ఆమె ఏం చేసిందంటే చాలా తగ్గింపుతో ఏం చేస్తుందంటే అండి మాట్లాడుతూ ఉంది. యజమానుడు ఆ బల్ల మీద ఉన్న రొట్టె ముక్కల కొరకు ఎవరు చూస్తారంట? దేని బిడ్డలారా, కుక్క పిల్లల కింద చూస్తాయి. యజమానుడు ఎవరంటే యేసుక్రీస్తు అనగా చూచింది ఆమె. ఆమె కుక్కతో ఏం చేసుకుందంటే అండి పోల్చుకుంటూ ఉంది, తగ్గించుకుంటూ ఉంది. నిస్సహాయ స్థితిలో ఉన్న నాకు సహాయకుడవు నీవే. ఆమె బిడ్డకి ఏమొచ్చిందంటే దయ్యం పట్టిందంటే, దుష్టశక్తి పట్టి దేని బిడ్డలారా పీడించబడుతూ ఉంది. ఆ బలహీనత నుంచి విడిపించగల శక్తి సామర్థ్యాలు యేసయ్య దగ్గర ఉన్నాయని ఆమె నమ్మింది, విశ్వసించింది, ఆయన దగ్గరకు వచ్చింది. కొద్ది నిమిషాలు యేసయ్య ఆమెని పరిశోధించాడు. అయినప్పటికీ ఆమె ఏం చేసిందంటే యేసునందు విశ్వసించింది. ఆయన అంటూ ఉన్నాడు, అమ్మా నీ విశ్వాసము గొప్పది. ఈరోజు దేని బిడ్డలారా మనలో కూడా ఓర్పు ఉండాలి. ఏం చేయాలంటే అండి ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి, నిలువమైన మనస్సు మనం కలిగి ఉండాలి, విశ్వాసం కలిగి ఉండాలి. ప్రభు మన జీవితంలో కార్యం చేసేంత వరకు మనం దీన మనస్కులై ఉండాలంటే అండి, ప్రేమ నీ విశ్వాసము గొప్పది, దేవుడిస్తాడని మనం ఏం చేయాలంటే నమ్మాలి. అక్కడ ఒక మాట అంటూ ఉన్నాడు, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పాను. ఇరవయో కీర్తన నాలుగో వచనంలో రాయబడింది, నీ కోరికని సిద్ధింప చేసి నీ ఆలోచన యావత్తు ఆయన ఏం చేస్తారంట? సఫలపరిచే దేవుడు. నూట నలభై ఐదో కీర్తనలో కూడా ఇలాగ రాయబడి ఉంటది, యెహోవా యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన ఏం చేస్తారంటని నెరవేర్చునని వాక్యము సెలవిస్తూ ఉంది. మన కోరికలు, మన అవసరతలు, మన అక్కర్లు దేవుడు తీర్చాలంటే మనము కూడా దేవుని మీద పరిపూర్ణమైన అపారమైనటువంటి విశ్వాసము కలిగి ఉండాలి. ఎన్ని విశ్వాసాలు అంటే, ఒకటి గొప్ప విశ్వాసము, రెండు విశ్వాసము, మూడు దేని బిడ్డలారా గొప్ప విశ్వాసము. ఏంటండి ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇందులో మనం ఏ విశ్వాసం కలిగి ఉండాలంట? అవిశ్వాసం ఉండకూడదు, అల్ప విశ్వాసం ఉండకూడదు. దేని మీద విశ్వాసం మనము కలిగి ఉండాలి. నూట ముప్పై ఐదో కీర్తన ఐదో వచనములో యెహోవా గొప్పవాడనియు మన ప్రభు సమస్త దేవతల కంటే గొప్పవాడని నేను ఎరుగుదును.
గొప్పవాడని నేను
చూసారా ఎంత గొప్ప విశ్వాసము చూడండి.
యెహోవా గొప్పవాడు, సమస్త దేవతల కంటే అయినా గొప్పవాడు, గొప్ప కార్యాలు చేసేవాడు. గొప్ప విశ్వాసము కలిగి ఉండాలి. ఈ లోకములో అందరికంటే గొప్ప కార్యాలు చేయగల శక్తి సామర్థ్యాలు మనం ఆరాధించే ప్రభువులోనే ఉన్నాయి. కాబట్టి మనం విశ్వసించి ఏం చేయాలంటే దేవుని యొక్క కార్యాలు పొందుకునే వారుగా ఉండాలి. ఇంకా నాలుగవదిగా చూసినట్లయితే దేని బిడ్డలారా, ఎలాంటి విశ్వాసము కలిగి ఉండాలో ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగో వచనాన్ని మనం చదువుకుందాం. చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగో వచనము.
మరియు సహోదరులైన వారిలో ఎక్కువ మంది నా బంధకముల మూలముగా ప్రభువునందు స్థిర విశ్వాసం గలవారై
ఆ ఎక్కువ మంది ఆ ప్రభువునందు స్థిర విశ్వాసము గలవారే నిర్భయముగా దేవుని వాక్యము బోధించుటకు మరి విశేషమైన ధైర్యము తెచ్చుకుంటిరి.
నిర్భయముగా దేవుని వాక్యము బోధించుటకు మరి విశేష ధైర్యము తెచ్చుకొనిరి.
చూడండి, పౌలు గారు చెప్తున్నారు, ప్రభువునందు స్థిర విశ్వాసము గలవారే ఉన్నారంటండి. నాలుగవదిగా ఏ విశ్వాసం అంటే మనం కలిగి ఉండాలి? స్థిరమైన విశ్వాసము కలిగి ఉండాలి. ప్రియమైన దేని బిడ్డారా, అటు ఇటు ఊగిసలాడే వారుగా ఉండకూడదు. దేని బిడ్డారా, అటు గాలేస్తే అటువైపు, ఇటు గాలేస్తే ఇటువైపు, అటు ఇటుగా ఉండకూడదు. మనం ఎలాంటి విశ్వాసము కలిగి ఉండాలంటే స్థిరమైన విశ్వాసము కలిగిన వారుగా ఉండాలి.
స్థిరమైన
స్థిరమైన విశ్వాసము మనల్ని ఏం చేస్తుంది అంటే దేని బిడ్డలారా, దేవుని యొక్క కార్యాలు చూచేటట్లుగా చేస్తుంది. అందుకనే పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే యాభై ఒకటో కీర్తన పదవచనములో దావీదు అంటాడు, ప్రభువా నా అంతరంగములో నందు స్థిరమైన మనస్సు నూతనముగా పుట్టించుము,
నూతనముగా పుట్టించు.
నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము.
నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము, నీ రక్షణానందము నాకు మరలా పుట్టించుము.
నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయ. నీ రక్షణానందము నాకు మరలా పుట్టించుము పుట్టించుము.
దావీదు స్థిరమైన మనస్సు నాకు దయచేయమని అడుగుతున్నాడు. అంత ముందు ఏముంది చెప్పాలి?
స్థిరంగా
స్థిరంగా ఉండేవాడు ఏమైపోయాడు? అస్థిరమైపోయాడు, పడిపోయాడు, దేవుని నుంచి తొలగిపోయాడు, పరిశుద్ధతలోంచి తొలగిపోయాడు, పవిత్రతలోంచి తొలగిపోయాడు, లోకంలో పడిపోయాడు, లోకంలో ఆశల వైపువి తన మనసు దేని బిడ్డలారా మలుచుకున్నాడు. మరలా అతడు ఆలోచించాడు, పశ్చాత్తాపడ్డాడు, ప్రభు సన్నిధిలో అడుగుతున్నాడు, ప్రభువా నాలో స్థిరమైన మనస్సు నాకు దయచేయండి.
స్థిరమైన మనసు పుట్టించు.
స్థిరమైన విశ్వాసం మనకు ఉండాలి. ప్రియమైన విశ్వాసం లేకపోతే దేవుని కార్యాలు మనము చూడలేము, సందేహించకూడదు.
చూడాలి.
ఆ మనలో స్థిరమైనటువంటి విశ్వాసం ఎప్పుడైతే ఉందో దేవుడు మనలో కూడా అన్ని విషయాల్లో స్థిరపరుస్తాడు. ఉద్యోగంలో, వ్యాపారంలో, ఎడ్యుకేషన్లో, పరిచర్యలో, అన్నిటిలో దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే అండి, స్థిరపరిచే దేవుడు.
చూడండి, పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే రెండవ వృత్తాంతుల గ్రంథము మొదటి అధ్యాయం మొదటి వచనములో దావీదు కుమారుడైన సొలొమోను గురించి అక్కడ ఒక మాట రాయబడి ఉంటది.
దావీదు కుమారుడైన సొలొమోను
ఏమిటా మాట అంటే, దావీదు కుమారుడైన సొలొమోను తన రాజ్యం అంతా కూడా
తన రాజ్యమందు స్థిరపరచబడగా స్థిరపరచబడగా
స్థిరపరచబడగా
స్థిరపరచబడగా ఆ అతనితో కూడి ఉండి ఆ అతన్ని బహుగనుడిగా రాజునిగా చేశాను.
అతని దేవుడైన యెహోవా అతనితో కూడి ఉండి కూడి ఉండి కూడా ఉండి అతనిని బహుఘనుడైన రాజునిగా చేసెను. యెహోవా.
సో రాజ్యాన్ని స్థిరపరిచిన తర్వాత సొలొమోను దేవుడు ఏం చేశాడంటే అని గనుడుగా, గొప్పవాడిగా దేవుడు అతన్ని ఏం చేశాడు? హెచ్చించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం స్థిరమైన విశ్వాసం కలిగి ఉంటే దేవుడు మనల్ని అన్ని విషయాలు ఏం చేస్తాడంటే స్థిరపరుస్తాడు. ప్రతి విషయంలో స్థిరపరుస్తాడు. స్థిరమైన రాబడి, స్థిరమైన ఆరోగ్యము, స్థిరమైనటువంటి దేవుని బిడ్డలారా అభివృద్ధి, స్థిరమైనటువంటి ప్రతిదీ కూడా దేవుడు ఏం చేస్తాడంటే అండి సెటిల్ చేస్తాడు. మనలో స్థిరమైన విశ్వాసము కలిగి ఉండాలి. అందుకనే పౌలు గారు అంటున్నారు, ప్రభువునందు స్థిర విశ్వాసము గలవారే మీరు ఉన్నారని. నాలుగవదిగా మనలో ఏముండాలంటే అండి స్థిరమైన విశ్వాసము కలిగి ఉండాలి.
స్థిరమైన
చూడండి, ఐదవదిగా లూకా సువార్త పదిహేడో అధ్యాయము ఆరో వచనాన్ని మనం చదువుకుందాం. లూకా సువార్త పదిహేడో అధ్యాయము ఆరో వచనములో వాక్యం ఇలాగ సెలవిస్తుంది.
ప్రభువు మీరు ఆవగింజంత విశ్వాసం గలవారైతే
యేసుక్రీస్తు వారు అంటున్నారు, మీరు ఆవగింజంత విశ్వాసము గలవారైతే ఈ కంబలి చెట్టును చూచి ఆ పెల్లగింపబడి సముద్రములో నాటబడి చెప్పినప్పుడు అది మీకు లోబడును.
విశ్వాసం గలవారైతే ఈ కంబలి చెట్టుని చూచి నీవు వేళ్లతో కూడా పెల్లగింపబడి సముద్రములో నాటబడమని చెప్పినప్పుడు అది మీకు లోబడును.
చూసారంటండి, ఇక్కడ ఐదవదిగా ఏ విశ్వాసం అంటే అండి ఆవగింజంత విశ్వాసము. ఏ గింజంత?
ఆవగింజ.
ఆవగింజంత విశ్వాసం ఉంటేనంటండి సముద్రం నీకు లోబడుతుంది, చెట్లు నీకు లోబడతాయి, ప్రకృతి నీకు లోబడుతుంది అంటే. ఆవగింజంత విశ్వాసం ఉంటే నువ్వేదైనా చేయగలవు. అసలు ఆవగింజతో ఎందుకు పోల్చాడంటే, ఆవగింజ దేని బిడ్డలారా దాన్ని భూమిలో నాటితేనంటండి అది దేని బిడ్డలారా విత్తనము పగిలి మొలకెత్తి అది ఏమవుతుందంట, అది ఎదిగి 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 మహావృక్షం అవుతుందంటే. అంటే విశ్వాసములో మనం ఏం చేయాలంటే ఎదిగేవారుగా ఉండాలి. విశ్వాసములో మనం అభివృద్ధి చెందేవారుగా ఉండాలి. విశ్వాసములో మనం వృద్ధి పొందేవారుగా ఉండాలి. మన విశ్వాసం మొదట్లోనే ఆగిపోకూడదు. అది day by day day by day దినదినము ఏమవ్వాలంటే వృద్ధి చెందాలంటే. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నువ్వు అన్ని విషయములో దేని బిడ్డలారా, అన్ని విషయాల్లో మనం వృద్ధి చెందాలి.
నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నువ్వు అన్ని విషయములు సౌఖ్యం సౌఖ్యంగా ఉండవలను.
అలా వృద్ధి చెందాలంటే మన విశ్వాసం ఎప్పుడూ కూడా ఏం చేయాలంటే అండి, పెరుగుతూనే ఉండాలి కానీ తరిగిపోకూడదు, తగ్గిపోకూడదు. ఎక్కడ వేసిన గొంగలి అలాగా ఉండకూడదు. ప్రియమైనటువంటి దేని బిడ్డలారా, ఆవగింజంత విశ్వాసం ఎందుకు ఉంచమంటున్నాడు ఆయన? అందుకనే ఆ పై వచనంలో మనం చూసినట్లయితే అక్కడ ఉన్నటువంటి యేసుక్రీస్తు వారి శిష్యులు అడుగుతారు, ప్రభువా మాలో విశ్వాసము వృద్ధి పొందినట్లుగా మా కొరకు ఏం చేయండి, ప్రార్థన చేయండి. ఆవగింజంత విశ్వాసం వృద్ధి పొందాలనే కోరుకుంటున్నారు వాళ్ళు. వృద్ధి ఎందులో ఉంది? ఆవగింజలో ఉంది. ప్రియమైన దేని బిడ్డలారా, ఆవగింజ అంటే అండి, మీరు చూడండి, ఆవకాయ పచ్చడి పెట్టినప్పుడు మావకాయ పచ్చడి అంటారా, ఆవకాయ పచ్చడి అంటారా? ఏ చెప్పాలి. ఆవపిండి ఎందుకు వేస్తుంది తెలుసా? అసలు పచ్చడి పాడవదంటే వేస్తుంది అండి, నిలవ ఉంచుతుంది అంటే. మన విశ్వాసం కూడా ఎక్కువ కాలం ఉండాలి. ఎప్పుడూ మన జీవితంలో స్థిరమైన విశ్వాసము, ఆవగింజంత విశ్వాసం మనము వృద్ధి పొందేటట్లుగా ఏం చేయాలంటే అండి, మనం కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనం అడగాలి, ప్రభువా మాకు కూడా అలాంటి విశ్వాసం వృద్ధి పొందించండి, మాలో విశ్వాసము పెరిగేటట్లుగా మాకు దయచేయండి అని మనం ఏం చేయాలంటే ప్రభుని వేడుకునే వారుగా ఉండాలి. ఇంకా ఆరవదిగా మనం చూసినట్లయితే దేని బిడ్డలారా, మొదటి తిమోతికి రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఐదవ వచనములో ఇలాగ రాయబడి ఉంది, ఇది మనసాక్షి నుండి నిష్కపటమైన విశ్వాసము.
ఉద్దేశానుసారం ఏదనగా
కలుగు ప్రేమయే.
దేని బిడ్డలారా, ఏ విశ్వాసం అంట?
కలుగు ప్రేమయే. నిష్కపట
నిష్కపటమైన విశ్వాసము. దేని బిడ్డలారా, ఆరవదిగా ఎలాంటి విశ్వాసం అంటే అండి, నిష్కపటమైన విశ్వాసము, కపటము లేని విశ్వాసము మనము కలిగిన వారుగా ఉండాలి. దేని బిడ్డలారా, మనం ఎన్నో విషయాలు చెప్తూ ఉంటాం, బైబిల్ గ్రంథంలో దేవుడు చేసిన కార్యాలు చెప్తూ ఉంటాం, కానీ మన జీవితంలోకి ఏదైనా శ్రమ వచ్చేలోడికి మనం సరైన విశ్వాసము ఉంచలేము. అప్పుడే మనలో ఏమవుతుందంటే నిష్కపట కపటమైనటువంటి విశ్వాసం. అంటే దేవుని కార్యాలు నీ నోటంతా చెప్తావు కానీ సరైన విశ్వాసము ఉంచట్లేదంటే దేని బిడ్డలారా, అంటే నీలోంచి ఏ మాటలు వస్తున్నాయంట? కపటపూర్వమైన మాటలు. విశ్వాసం ఏముండాలంటే నిష్కపటమైన విశ్వాసం మనం ఏం చేయాలంటే కలిగి ఉండాలి. దేని బిడ్డలారా, నిష్కపటమైనటువంటి మనము మాటలు దేని బిడ్డలారా మనం మాట్లాడాలి. చాలా మంది చూడండి, దేవుని యొక్క కార్యాల గురించి తెలిసినప్పటికీ, అద్భుతాల గురించి తెలిసినప్పటికీ ఏం చేస్తూ ఉంటారంటే సనుగుతూ ఉంటారు. అంటే ఎలాంటి విశ్వాసం వాళ్ళది చెప్పాలి? దేవుని మీద దేవుని కార్యాలు పొందుకుంటూ దేవుని కార్యాలు అనుభవిస్తూ కూడా చాలా మంది ఏం చేస్తూ ఉంటారంటే దేవుని మీద సనుగుతా ఉంటారు. దేవుని బిడ్డలారా, వాళ్ళది ఏమిటి, ఎటువంటి విశ్వాసం అంట? కపటమైన విశ్వాసం. కొంతమంది చూడండి, ఆ అన్యులైన వారు దేవుని యొక్క కార్యాల కొరకు ఏం చేస్తుంటారంటే అప్పటి వరకు నమ్ముతూ ఉంటారు. పొందుకున్న తర్వాత ఏం చేస్తూ ఉంటారు తెలుసా? మరలా లోకంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళది ఏ విశ్వాసం తెలుసా? కపటమైన విశ్వాసం. దేని బిడ్డలారా, అలాంటి విశ్వాసం మనం కలిగి ఉండకూడదు. నిష్కపటమైన విశ్వాసం మనము కలిగి ఉండాలని వాక్యము సెలవిస్తూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. చిట్ట చివరిగా మనం చూసినట్లయితే దేని బిడ్డలారా, రెండో పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. చూడండి, రెండో పేతురు రాసిన పత్రిక, యేసుక్రీస్తు దాసుడను
యేసుక్రీస్తు దాసుడను అపొస్తలుడైన సీమోను పేతురు మన దేవుని యొక్కయు రక్షకుడైన యేసుక్రీస్తు యొక్కయు
పేతురు ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్కయు ఆ
నీతిని బట్టి తమ వలనే అమూల్యమైన విశ్వాసం
అమూల్యమైన విశ్వాసము పొందిన వారికి.
పొందిన వారికి శుభమని చెప్పి రాయి.
చూడండి, ఏ విశ్వాసం అంట? అమూల్యమైన విశ్వాసము. దేని బిడ్డలారా, మనము కూడా అమూల్యమైన విశ్వాసము కలిగిన వారుగా ఉండాలి. అమూల్యమైన విశ్వాసం కంట వెల కట్టలేనిదంటండి. ఏం కట్టలేదంటండి? వెల కట్టలేనిదంటండి. దేని బిడ్డలారా, యోహాన్ యోహాన్ రాసిన సువార్తలో దేని బిడ్డలారా ఒక మాట రాయబడి ఉంటది. ఏంటంటే అక్కడ తోమాతో ఒక మాట అంటాడు యేసుక్రీస్తు వారు, తోమా ఇదిగో నా గాయములో వేలు పెట్టి చూచి నువ్వు ఏమవు నమ్ము, చూచి నమ్ము. దేని బిడ్డలారా అక్కడ ఒక మాట అంటాడు, చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు మరీ ధన్యులు అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసుక్రీస్తు వారిని ప్రత్యక్షంగా చూచినటువంటి వ్యక్తి దేని బిడ్డలారా నమ్మలేకపోయాడు. కానీ అక్కడ ఒక మాట అంటున్నాడు, ఈరోజు యేసు ప్రభు గారు ఎలా ఉంటారో మనకి తెలియదు, కానీ ఆయన గురించి విన్నాం, అవునా? ఆయన వాక్యాన్ని వింటున్నాం, విని నమ్మాం. ఇది చూడ నమ్మిన వారు ధన్యులు అంటే అమూల్యమైన విశ్వాసం. దేని బిడ్డలారా అమూల్యమైన విశ్వాసం. ఈనాడు దుర్బోధలు వచ్చేసినాయి. చాలా మంది ఏం చేస్తారంటే మనలో ఉన్న విశ్వాసాన్ని పాడు చేయడానికి అనేకులు వస్తూ ఉంటారు. అయినప్పటికీ వారి మాటలు నమ్మక మనము యేసుక్రీస్తును అలాగా పరిపూర్ణంగా నమ్మి విశ్వసించిన వారి వారిలో ఏముందంటే అమూల్యమైన విశ్వాసం. అది విలువైనది, వెలకట్టలేనిది. ఏడు విశ్వాసాల గురించి మనము మాట్లాడుకుంటూ ఉన్నాం. మొదటిది అవిశ్వాసము చెప్పాలి. మొదటిది ఏంటండి?
అవిశ్వాసం.
రెండు అల్ప విశ్వాసము, మూడు గొప్ప విశ్వాసము, నాలుగు స్థిరమైన, ఐదు ఆవగింజంత విశ్వాసము, ఆరు నిష్కపటమైన, ఏడు అమూల్యమైన విశ్వాసము. ఈరోజు దేని బిడ్డలారా మనము చదువుకున్న మూలవాక్యం అంటూ ఉన్నాడు, మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేరో మిమ్మల్ని మీరే ఏంటండి మిమ్మల్ని మీరే శోధించుకుని చూచుకుని. ఈరోజు ఒకసారి మనం ఆలోచన వేసు ఆలోచన చేయాలి. ఈరోజు మనం ఒకసారి దేని బిడ్డలారా పరిశీలన చేసుకోవాలి. నాలో ఇలాంటి విశ్వాసం ఉందా? స్థిరమైన విశ్వాసం కలిగి ఉన్నానా? గొప్ప విశ్వాసం కలిగి ఉన్నానా? ఆవగించంత విశ్వాసం నేను కలిగి ఉన్నానా? అమూల్యమైన విశ్వాసం నేను కలిగి ఉన్నానా అని ఈరోజు దేని బిడ్డలారా మనము ఒక్కసారి మనం పరిశీలన చేసుకోవాలి. విశ్వాసం లేకపోవడం వల్లే దేవుని యొక్క కార్యాలు మనము చూడలేకపోతున్నాం. దేవుని యొక్క కార్యాలు చూడాలంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, నీలో నాలో మన అందరిలో ఏముండాలంటే విశ్వాసం ఉండాలి. స్థిరమైన విశ్వాసం, గొప్ప విశ్వాసము, ఆవగింజంత విశ్వాసము, అమూల్యమైన విశ్వాసము, నిష్కపటమైన విశ్వాసం మనము కలిగి ఉండాలి. మనలో అల్ప విశ్వాసము కానీ అవిశ్వాసము కానీ దేని బిడ్డలారా అల్ప విశ్వాసము కానీ ఉండకుండా దేని బిడ్డలారా మనందరం కూడా స్థిరమైన విశ్వాసము కలిగి దేవుని యొక్క కార్యాలు పొందుకునే వారు ఉందాం. దేవుని మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం.